ఆకలి స్టోరీ ఒక చిన్న పిచ్చుక కథ. ఒక చిన్న పిచ్చుక ఉంది, పేరు మిన్ను. అది ఒక పెద్ద వేప చెట్టు మీద ఉండేది. మిన్ను చాలా చురుకైనది. కానీ ఒకరోజు చాలా ఆకలిగా ఉండిపోయింది. ఆ రోజు పూట బలికి సూర్యుడు దాహంతో మండిపోతుండగా పిచ్చుక చాలా ఊళ్ళు గాలించింది. కానీ ఎక్కడ తినడానికి గింజగాని పండుగాని కనిపించలేదు. చెట్లపైన ఎగిరింది, పొలాల మీద తిరిగింది, కానీ ఏమీ లభించలేదు. మిన్ను ఆశలు కోల్పోకుండా చివరకు ఒక చిన్న బండి దుకాణం దగ్గరకు వచ్చింది. అక్కడ కొంత అన్నం నేల మీద పడిపోయింది. కానీ అక్కడ పెద్ద పెద్ద కాకులు, గుడ్లగూబలు కూడా ఉన్నారు. మిన్నుకు భయం వేసింది. వాళ్ళ మధ్య తినడం కష్టం. కానీ ఆకలి ఎక్కువ, తినకపోతే బలహీనమైపోతుంది. మిన్ను ధైర్యంగా ఆ అన్నం దగ్గరకు వెళ్ళి చిన్న తిట్ట తింటూ అతి త్వరగా తినేసింది. కాకులు చూస్తూ ఉండిపోయారు. ఎందుకంటే మిన్ను ఎంత చిన్నదో అంతే ధైర్యంగా ఉంది. ఆ రోజు నుండి మిన్ను తెలుసుకుంది, ఆకలి కంటే పెద్దదే ఉండదు. కానీ ధైర్యంగా ఉన్న వాళ్ళే సాధించగలరు.